Audio Jungle. Audio Jungle.
Welcome to our channel. రోడ్లు నిర్మాణంలో గత ప్రభుత్వం కంటే కూటమి ప్రభుత్వం మంచిగా చేస్తుందని ప్రజలందరూ భావించారు. కానీ ఎక్కడ వేసిన గొంగళి మాదిరే రోడ్లన్నీ నరకయాతన చూపిస్తున్నాయి. కర్నూలు నుంచి ఎంకాయపల్లి వెళ్ళే మార్గంలో గుంతలు, రాళ్ళు తేలి అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయి. ఈ రోడ్ల వెంట వెళితే గర్భవతులు సైతం హాస్పిటల్కి పోకముందే ప్రసవం జరిగే ప్రమాదం కనిపిస్తున్నాయి. ఈ రోడ్డు మార్గంలో అనేక ప్రమాదాలు జరిగాయి. అయినా ఎవరు స్పందించకపోవడం విచారకరం. దీంతో సిపిఎం తీవ్ర నిరసన వ్యక్తం చేస్తోంది. ఇప్పటికైనా కర్నూలు టు వెంకాయపల్లి రోడ్డును నిర్మించాలని చెప్పి వారు డిమాండ్ చేస్తున్నారు.